హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back to Rama Vantakalu. ఈరోజు వీడియోలో మిల్లెట్ పొంగల్ని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. కొత్తగా నేర్చుకునేవారు మరొకసారి ఈరోజు వీడియోలో చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ రెసిపీ కూడా. మిల్లెట్స్లో చాలా రకాలు ఉంటాయి పొంగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం.
కదా, సామలతో
ముందుగా వన్ కప్ రెండు మూడు సార్లు వాష్ చేసుకోండి.
సామల్ని తీసుకుని
అలా వాష్ చేసుకున్న వాటర్ యాడ్ చేసుకుని ఓవర్ నైట్ మొత్తం సోక్ చేసుకోవాలి.
సామలలోకి
లేదా ఐదు లేదా ఆరు గంటల వరకైనా సరే పూర్తిగా నానబెట్టండి. అలా నానబెట్టిన పొంగల్ని ప్రిపేర్ చేసుకోవాలి.
సామలతో మనం
స్టవ్ మీద కడాయి పెట్టి వన్ కప్ వరకు పెసరపప్పుని యాడ్ చేసుకోండి. పెసరపప్పుని దోరగా వేయించుకుని పక్కకు తీసుకోండి. అలా వేయించుకున్న పెసరపప్పుని రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న పెసరపప్పుని ముందుగా నానబెట్టిన చేసుకుని ఫైవ్ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి.
సామలలోకి
ప్రెషర్ కుక్కర్లో కుక్ చేసుకుంటే ఫోర్ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోండి. చూడండి, రైస్ అనేది మనకి కుక్ అయింది కదా. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకొని పక్కకి దించేసుకోండి. స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా జీడిపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ మిరియాలు, వన్ టీ స్పూన్ అల్లం ముక్కలు, మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్ది కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, చిటికెడు ఇంగువ కూడా వేసుకుని పొంగల్లో వేసుకుని మిక్స్ చేసుకుంటే మనకి మిల్లెట్ పొంగల్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా క్విక్గా కూడా చేసుకోవచ్చు. వేడివేడిగా మనం సర్వ్ చేసుకుంటే మనకి పొంగల్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.